Breaking news చూస్తున్నాం. నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి విడుదలయ్యారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. దీంతో జైలు దగ్గర పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. జైలు నుంచి బయటకు వచ్చారు పిన్నెల్లి. మాజీ మంత్రి మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి, అనిల్ పలకరించారు వారిని. ఆ వెంటనే ఆయన వాహనంలో అక్కడి నుంచి వెళ్లిపోయిన దృశ్యం మనకు కనిపిస్తోంది. రెండు కేసుల్లో పిన్నెల్లికి నిన్న బెయిల్ మంజూరు చేసింది ఏపీ హైకోర్టు. కానీ బెయిల్ పత్రాలు అందించడంలో జాప్యం వల్ల నిన్న విడుదల కాలేకపోయారు పిన్నెల్లి. రకరకాల కేసులు బనాయించి చంద్రబాబు సర్కార్ పిన్నెల్లిని దాదాపు రెండు నెలలు జైల్లో పెట్టిందని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. ఇలాంటి ఆలోచనలు మానుకోవాలని చంద్రబాబుకు హితవు పలికారు. అభివృద్ధి సంక్షేమాన్ని అమలు చేయమని చంద్రబాబుకు ప్రజలు అధికారమిచ్చారని గుర్తు చేశారు.
ఈరోజు హైకోర్టు తీర్పునిచ్చి బెయిల్ మంజూరు చేసింది. దాన్ని బట్టి ఈరోజు విడుదల జైలు అధికారులు విడుదల చేశారు. మేము అనుకుంటున్నాం, మేము ఆశిస్తున్నాం, చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ఎందుకంటే మరలా నిన్న పోలీసులను తరలించి ఏదో ఒక మరొక దొంగ కేసు చిత్రీకరించి దాన్ని నమోదు చేసి మరలా జైలుకి పంపించాలనేటువంటి ఆ దుర్మార్గపు ఆలోచనలు, ఆ దుర్మార్గపు పోకడలు మంచిది కాదు ప్రజాస్వామ్యంలో. కాబట్టి ఏదైతే నువ్వు ఈ రోజు చేస్తావో గుర్తుంచుకోవాల్సింది, మరలా తిరిగి అవే రోజులు పునరావృతమవుతాయి. ఎవ్వరు కూడా ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు కక్ష సాధింపులకు పాల్పడాలనేటువంటి ఒక ఈరోజు నువ్వు ఆ దినాన్ని కానీ తీసుకొస్తే, అటువంటి దాన్ని కనుక నువ్వు ప్రయత్నం చేస్తే, అటువంటి కార్యక్రమాలు నువ్వు పరిచయం చేస్తే, రేపు జరిగేటువంటి దానిలో ఎప్పుడు నీకు నీకు సంబంధించినటువంటిది ఎప్పుడు నీకు అధికారం శాశ్వతం కాదు. రెండు వేల పద్నాలుగులో నూట ఆరు సీట్లతో గెలిచినటువంటి నువ్వు రెండు వేల